ఉప ముఖ్యమంత్రిగా తొలి ఏడాది పూర్తి చేసుకోబోతున్న pawan kalyan ఈ వన్ ఇయర్ లో తీసుకున్న మేజర్ డెసిషన్ ఏముంది అని వెనక్కి తిరిగి చూస్తే గనక అడ్మినిస్ట్రేషన్ పరంగా ఎలాంటి డెసిషన్స్ తీసుకున్నారు అనే దానికంటే కూడా పొలిటికల్ గా ఆయన తీసుకున్న స్టాండ్, మాట్లాడుతున్న విధానాలే ఎక్కువ సౌండ్ వస్తూ ఉన్నాయి. ఎస్, సనాతనమనో లేదంటే గనక bjp కోర్ ఐడియాలజీని భుజాన వేసుకోవటం మీద pawan kalyan చాలా చొరవ చూపిస్తూ ఉన్నారు. దక్షిణాది ఆలయాలన్నీ తిరగడమే కాదు, ఇప్పుడు బెంగాల్లో social media influencer Sharmistha arrest విషయంలో pawan kalyan రెస్పాండ్ అయిన తీరికి బాలీవుడ్ నటి B J P M P Kangana Ranaut respond అయిన తీరికి మధ్య ఒక సిమిలారిటీ కనబడుతుంది. కంగనా లాగే పవన్ కూడా అగ్రెసివ్గా సినిమా ఇండస్ట్రీ ప్రస్తావన కూడా వచ్చింది కాబట్టి చెలరేగిపోయినట్టుగా రెస్పాండ్ అయ్యారు. కంగనా అంటే bjp ఎంపీ కాబట్టి ఆమె మాట్లాడుండొచ్చు, కానీ బెంగాల్లో జరిగిన విషయం మీద ఏపీలో భాగస్వామిగా ఉన్న pawan kalyan రెస్పాండ్ అవ్వడము అనేదే ఇక్కడ అసలు పాయింట్.